హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాన్న రఘు. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చాలామంది అయితే నాకు కామెంట్ చేస్తారు, అన్న మీరు ఏం పని చేస్తారు, అన్న మీరు ఎక్కడ ఉంటారు, మీకు ఎంతమంది పిల్లలు, అన్న మీరు ఓన్లీ యూట్యూబే చేస్తారా లేక వేరే ఏమైనా జాబ్ చేస్తారా అని చెప్పి చాలామంది అయితే చాలా కామెంట్స్లలో నన్ను అడగడం జరిగింది. సో వాళ్ళైతే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. సో నేను ఏం చేస్తానైతే పూర్తిగా మీకు చెప్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా అయితే అందరికి ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే రెండు లక్షల సబ్స్క్రైబర్స్ అయితే దాటింది ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఛానల్ పెట్టిన చాలా తక్కువ టైంలో మీ ప్రేమ ఆదరణ మా మీద చూపించి సో మమ్మల్ని అయితే ఈ స్థాయికి తీసుకొచ్చారు. సో మీరంటే మీరు మా మీద చూపించిన ఈ ప్రేమకైతే చాలా అంటే చాలా thanks అండి. మీరు మాకు మాకు చూపించే మేము వీడియో అప్లోడ్ చేయంగానే మీరు మా వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల సో సో ఆ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి సో ఆ వీడియోని వైరల్ చేస్తున్నారు. సో మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు మీరు చేస్తున్న ఈ సపోర్ట్ని అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేం. చాలామంది అంటుంటారు కదా మా సబ్స్క్రైబర్స్, మా ఫాలోవర్స్, మా ఫ్యామిలీ అని. సో ఫ్యామిలీలో కూడా కొంతమంది స్వార్థపరులు ఉంటారు, కానీ ఏ స్వార్థం లేని వాళ్ళు ఉన్నారు అంటే అది నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, అది మీరే. సో మీరు మీకు మీరు మా మీద చూపిస్తున్న ప్రేమకు చాలా అంటే చాలా thanks అండి. మీరు ఇలాగే మా మీద ఎప్పుడు మాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పి నేను ఎప్పటికీ కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఫ్రెండ్స్ నేనైతే పని అయితే నాకు జాబ్ అంటూ ఏం లేదు ఫ్రెండ్స్. గవర్నమెంట్ స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడతాం మధ్యాహ్నం పిల్లలకి. ఒక ఒక తొంభై నుంచి వంద మంది స్ట్రెంత్ ఉంటారు. సో వాళ్ళకైతే మధ్యాహ్నం భోజనం ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. అది పొద్దుగాల ఎనిమిదిన్నరకు అట్లా స్టార్ట్ చేస్తే వాళ్ళకు మార్నింగ్ రాగి జావా అని, సో ఆ కూరగాయలు తెచ్చుకొని అవన్నీ కట్ చేసుకొని ఆ మొత్తం వండుకొని వాళ్ళకు అక్కడే స్కూల్ దగ్గర వండుతాం. ఇంటి దగ్గర కూరగాయలు కట్ చేసుకొని స్కూల్ దగ్గర వండుతాం. నేను నా భార్య ఇద్దరం కలిసి చేసుకుంటాం. ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ పిల్లలకు వడ్డించి ఆ వండిన పాత్రలు తోముకొని ఇంటికి వచ్చేసరికి ఒకటిన్నర రెండు అవుతుంది. సో ఆ రెండు గంటలకు మళ్ళీ ఆయన వీడియో తీయాలని చెప్పి ఒక గంట రెండు గంటల స్క్రిప్ట్ రాసుకొని ఆ వీడియో తీయడం జరుగుతుంది. అది తీసి అప్లోడ్ చేసేసరికి రోజంతా మేము ఖాళీగా ఉండదు. ఏదో ఒక పని, ఈ మా పని అయిపోయిందంటే మళ్ళీ స్టోరీ ఆలోచించడం, స్టోరీ తీయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, రోజు అంటే రోజు ఫుల్ వర్క్ ఉంటుంది మాకు. ఇక టైం అస్సలు ఉండదు మాకు. ఇక చాలామంది అంటారు, అన్న మీది డైలీ రొటీన్ పెట్టన్న, లేకుంటే మీ హోమ్ టూర్ చేయండి అన్న. మొన్న ఒకరు కామెంట్ చేసారు, నాకు నవ్వొచ్చింది. హోమ్ టూర్ చేసేంత ఇల్లు మాది కాదు, అంత రేంజ్ మాకు లేదండి, చిన్న ఏదో రేకుల ఇల్లు మాది. సో మీరు వీడియోలో చూసే ఉంటారు. ఇక చాలామంది అయితే కొంతమంది కామెంట్స్ చేస్తారు, అన్న ముందు మీ ఇంట్లో వైరింగ్ చేయించుకో అని. సో చాలా ప్రతి ఒక్క వీడియోకి అయితే ఆ కామెంట్స్ వస్తాయి, మీ ఫస్ట్ మీ ఇంట్లో వైరింగ్ చేయించుకో, మీ ఇల్లు మంచిగా లేదు, ఇల్లు కట్టుకోండి అది అనుకుంటా. సో మాకేదో ఉన్నంతలా చిన్న ఇల్లు అయితే ఉంది రేకులది, అంత హోమ్ టూర్ చేసే అంత ఇల్లు అయితే మాది కాకపోవచ్చు. సో మాకైతే సో ఉన్నంతలో మాకైతే, ఎందుకంటే ఇది లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మా అమ్మ నాన్న నాకు ఇచ్చింది అయితే ఇల్లు, సొంత ఇల్లు చాలు ఇది మాకైతే. అది లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా ఫ్రెండ్స్. మాకు దీంట్లో అయితే మేము హ్యాపీగా ఉన్నాం. హోమ్ టూర్ చేసే అంతనైతే కాదు, నేను అందుకే హోమ్ టూరు చేస్తలేం. సో ఎందుకు చేస్తలేము? మేము ప్రతిరోజు అయితే వీడియోలో మా హోమ్ చూపిస్తున్నాం. ఏంది మా టూ రూమ్స్, ముంగట కొంచెం ప్లేస్, బైక్ పెట్టమందం స్పేస్ ఉంటుంది, మాకు ఎక్కువ ఏమి ఉండదు. సో అది మా ఇల్లు అయితే ఇది. సో నేను చేసే జాబ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా వేరే జాబ్ అంటూ నాకు ఏది లేదు, ఓన్లీ ఇదే మాది. సో మీరైతే చాలా మంది అనుకుంటారు అన్న మీరైనా జాబ్ చేస్తున్నారు కావచ్చు అది చేసుకున్నాం. మాకు జాబ్ అంటే ఏం లేదండి, ఓన్లీ స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడతాం, ఒక యూట్యూబ్ అంతే, ఈ రెండే అండి, వేరే ఏం లేదు. ఇది నాది ఆలోచన. ఇప్పుడు మన యూట్యూబ్ నేను స్టార్ట్ చేసింది ఎందుకు అని అంటే మన ద్వారా, మన ఛానల్ ద్వారా, మన వీడియోల ద్వారా ఒక ఒక్కరన్నా ఒక్కరికన్నా కూడా మనం మార్పు తెచ్చినాం అనుకో, అది మాకు చాలు. మా ప్రతి కంటెంట్ చూడండి మీరు, ఎవ్రీ వీడియోలో మీకు ఉపయోగపడే విధంగానే ఉంటాయి కానీ వేరే విధంగా అయితే నా వీడియోస్ ఉండేవండి. ఫ్యామిలీకి ఎట్లా ఉండాలి, ఒక మామ ఎట్లా ఉండాలి, కోడలు ఎట్లా ఉండాలి, కొడుకు ఎట్లా ఉండాలి, ప్రతి ఒక్క కంటెంట్ మీకు ఉపయోగపడే విధంగానే ఉంటాయండి, వేరే విధంగానైతే ఉండవండి. మాకు అసలు ఇంకా కొంతమంది డైలీ వ్లాగ్స్ తీయండి అన్న అని అంటారు. డైలీ వ్లాగ్స్ ఏముంటాయి అబ్బా, మాది ఇదే పొద్దున్న లేచినామంటే పిల్లలకు వంట చేసుడు, పిల్లలకు వడ్డించుడు, ఇదే ఉంటుంది. సో ఇది తీయడం కూడా అది లైక్స్ కోసం అవుతుంది. కొంతమంది అంటే కొంతమంది అనుకోకున్నా కూడా కొంతమంది అనుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు పిల్లలకు భోజనం వడ్డించేది, నేను వీక్లీ త్రీ టైమ్స్ ఎగ్స్ పెడతాం. సో ఇవన్నీ వాళ్ళకి ఫుడ్ వేసేటప్పుడు వీడియోలు తీసుకుంటే కూడా మేము అప్లోడ్ చేసుకోవచ్చు. అట్లా కూడా మాకు లైక్స్ వస్తాయి, చూస్తారు అందరూ. కాకపోతే కొంతమంది అనుకుంటారు లైక్ల కోసం పిల్లలను వాడుకుంటారు అని చెప్పి. సో అట్లాంటివి నాకు నచ్చది. మనం మనం మన పని అది, మన వృత్తి, మనం అట్టిగా చేస్తలేం కదా పిల్లలకు. వాళ్ళకు మన జీతం వస్తుంది, డబ్బులు వస్తానే మనం చేస్తాను. సో ఆ వీడియోల కోసం నేను ఉపయోగ ఉపయోగించుకోవడం అది కరెక్ట్ కాదు. అందుకే డైలీ వ్లాగ్స్ అన్నట్టు ఏం తీయ, అంటే కొత్తగా మాది అంత తీసేంత కూడా ఏమి ఉండదు. సో అందుకే తీయ, ఏది చేసినా కూడా ఒక కంటెంట్ మాత్రం మన ఛానల్ ఉండాలి. ఎవ్రీడే ఒక కంటెంట్ మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్ పెడతా ఫ్రెండ్స్, మీరు అది చూడండి. సో మీరైతే మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి చాలా అంటే చాలా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకోటి చివరిగా ఈ రోజైతే మా ఇద్దరు పిల్లలకైతే సమ్మక్క బెల్లాన్ని అయితే జో జోకియడం జరిగింది. సో సమ్మక్క దేవుణ్ణి అయితే ఈరోజు చేసుకున్నాం ఫ్రెండ్స్ మా ఇంట్లోనైతే. ఫ్రెండ్స్ మరి మీరు కూడా మీ ఇంట్లో సమ్మక్క దేవుణ్ణి చేసుకుంటే ఇట్లా కిందనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఉంటున్నా మరి ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.